Q nine న్యూస్కు స్వాగతం. ఈరోజు నిజామాబాద్ జిల్లా సిరికొండ మండల గ్రామ పంచాయతీ పరిధిలోని మహిపాల్ తాండాలో బంజారాల ఆరాధ్య దైవమైన శ్రీ సంత్ సేవాలాల్ మహారాజ్ రెండు వందల ఎనభై ఐదవ జయంతిని ఘనంగా జరుపుకున్నారు. అనంతరం వారు మాట్లాడుతూ వారు చేసిన సేవలను కొనియాడారు. జయంతిని పురస్కరించుకుని సేవాలాల్ మహారాజ్ని అగ్నిసాక్షిగా భోగ్ బండా చేసి సమస్త బంజారా జాతి ప్రజలు సుఖ సంతోషాలతో అన్ని రంగాలలో అభివృద్ధి చెందేలా ఆశీర్వదించాలని ప్రార్థించారు. ఈ కార్యక్రమంలో తాండా నాయకుడు గజం లాల్, గోపి, పరంగి, భాస్కర్, రాజు, బాల్సింగ్, హేమాజీ, రూప్ సింగ్, సంతోష్, లింబాద్రి, వాల్య, నరహరి, దేశ్య మరియు మహిళలు అత్యధికంగా పాల్గొన్నారు.
गोरबंदा पर ध्यान रखाड़, तारे गोरबंदा पर विनंती सामू ध्यान रखाड़, तार गोरबंदा तारो जय जयकार रखाड़। तारे हाथे मा कोटि कोटि माया छाया छे, माया छायारो भंडार भरपूर छे। तारे कन तैतीस कोट देव छे मोतीवाड़ा। हम काई मांगा जको दे सारू हमारो काळ सकाळ तारे पगेट रखाड़। हमारो पाटा भाई सुख शांति रखाड़, हम बाल बच्चा सुख शांति रखाड़। गौ जोटी साहेब, नाने मोटो साहेब, कीड़ी मुंगरो साहेब, नंगर लोकरो साहेब, मोतीवाड़ा तारो जय जयकार रखाड़। याडी जगदम्बी माता जननी मातोश्री, राजा भमियारो गर्दन तोड़ी याडी, स्वर्गेर सीढ़ी लगाई छी मातोश्री। देख माता जननी मातोश्री, तारे कन कोटि कोटि छे। हात मारे जेरी मुठी भरे, खोळो मारे जेरी झोळो भरे, हजार हात मजेत करे तारो जय जयकार।
हात जोडो से, हात जोडो।
जय जगदम्बी जगत माता, माता जननी मातोश्री, कैलाशपुर की लक्ष्मी, चीना पटेल बरामा सेवादासी भवानी आपा माऊली। बाल बाल मोती श्रृंगार कर साथी बहनों साथ करे। देखो मार गोर भाइयो, आपण सेवालालेर गोरमाटी छा। ओ दने याडी जगदंबा भगत कोनी वेते जना देश देश धूंढताणी भीमा नायकेने, भीमा नायक तपेन बेटो तो उंदाड़ा गोळी देन सर्जित कीदी छी, मग तो काई केस वेरी म्हणून गोळी दीन भगवान पैदा कीदी छी। जना सेवा भाया जन्म हुओ, मोट नानक्याती मोटो वेगो। अबे ओर नाम पड़े सारू सेवा भायान हाक मारे जना याडी जगदंबा जाताणी सेवालालेर नाम पाड़ी, पाड़ताणी झोळी हलाई। सेवालाल बारा सालेम आई कन केगी जना बारा सालेम जाताणी।
ఈరోజు సంత్ సేవాలాల్ మహారాజ్ రెండు వందల ఎనభై ఐదవ జయంతి ఉత్సవాలు వారం రోజులుగా మన తెలంగాణ రాష్ట్రం మొత్తం జరుపుకుంటున్న శుభ సందర్భంగా మా బంజారా నాయకులందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలుపు తెలియజేస్తూ, సంత్ సేవాలాల్ మహారాజ్ ఒక సాక్షాత్ భగవంత్ రూపమైన వ్యక్తి, సమాజాన్ని ఉద్ధరించడానికే అవతారం ఎత్తిన వ్యక్తి అతను. అతను మాత్రం సంచారం చేస్తూ బంజారాలు సంచారం చేయకూడదు, తండలుగా నివసించి మీరు భక్తి మార్గాన్ని నడిచి హింసా మార్గాన్ని వీడి జనజీవన స్రవంతిలో కలవాలని చెప్పేసి బోధన చేస్తూ అందరినీ ఒక తాటిపై తీసుకొచ్చిన మహనీయుడు, సాక్షాత్ అమ్మవారి సత్కారం పొందిన వ్యక్తి, శివుని యొక్క రూపమైన సంత్ సేవాలాల్ మహారాజ్ ఈరోజు యావత్ భారతదేశ యావత్ ప్రపంచ బంజారా నాయకులందరికీ ఏ కాకుండా ఒక మహనీయులైనటువంటి ఆది శంకరాచార్యులు కానీ రామానుజాచార్యులు కానీ ఆ కోవకు చెందిన వ్యక్తి. కాబట్టి ఇప్పుడు వాళ్ళు బంజారా వాళ్ళకే కాకుండా యావత్ ప్రపంచానికి ఆదర్శ పురుషుడుగా జన్మించిన వ్యక్తి. కాబట్టి ఇలాంటి మహనీయుని యొక్క జయంతి ఉత్సవాలు జరుపుకోవడం మా అదృష్టంగా భావిస్తున్నామని చెప్పేసి ఈ సభాముఖం మీకు తెలియజేస్తూ ముగిస్తున్నాను.
జై సేవాలాల్ మహారాజ్.
జగదంబ.
ఎప్పటికప్పుడు వార్తలను వీక్షించేందుకు Q nine news ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. విలువైన సమాచారాన్ని ముందుగా మీరే తెలుసుకునేందుకు బెల్ బటన్ ని క్లిక్ చేయండి.